గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. మనం ఈరోజు అన్యోన్య దాంపత్యం అది చాలా అరుదైన మాటగా మారుతుందన్నమాట. ఇప్పుడు ఒక ప్రస్తుత సమాజంలో ఇద్దరూ సమానమే, భార్యకు తగ్గట్టు భర్త, భర్తకు తగ్గట్టు భార్య అర్నింగ్లో వెళ్ళిపోయినట్ట. మంచి బాగా చదువుకున్న వాళ్ళుగా, మంచి ఎడ్యుకేటెడ్స్, మంచి కల్చర్ తయారైందనమాట. కల్చర్ అంటే ఈ యొక్క వర్కింగ్ కల్చర్ బాగా ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీలో వెళ్ళడం, ఆ యొక్క ఇది బాగా పెరిగిపోయిందనమాట. ఈ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఆ యొక్క వర్కింగ్ స్ట్రెస్లో కానీ, లేదంటే ఏదో ఒక చిన్న చిన్నటువంటి గ్యాప్స్ వల్ల వాళ్ళిద్దరి మధ్య గ్యాప్స్ ఏర్పడడం, ఆ మధ్య వాటి ఆటంకాలు రావడం, భార్యాభర్తలకు ఆ యొక్క అన్యోన్యత లేకపోవడం జరిగిపోతుంది అనమాట. దీన్నే శుక్రుడు బలంగా లేకపోవడం జాతకంలో అంటూ ఉంటారు అనమాట. శుక్రుడు బలంగా ఉండాలి అంటే ఏం చేయాలి? భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలంటే ఒక చిన్న పరిహారం, తాంత్రిక పరిహారాలు అంటారు, అలాంటివి ఇది పరిహారాలు అనమాట. ఏం చేయాలి? ఈ ఏలక్కులు వస్తుంది కదా, కార్డమం పచ్చటి కలర్లో వస్తుంది, గ్రీన్ కలర్ కార్డమం వస్తుంది, ఎల్లో కాదు గ్రీన్ కలర్ కార్డమం వస్తుంది. దాన్ని కొద్దిగా తీసుకుని ఒక 10 నుండి 15 తీసుకుని, లేదంటే ఒక 5-6 కూడా చాలు అనమాట. దాన్ని నీళ్ళలో పెట్టి బాగా మరగపెట్టి, మరిగిన తర్వాత ఆ యొక్క కంప్లీట్ కంటెంట్ లోపల వచ్చేస్తుంది అనమాట. దాన్ని ఫిల్టర్ చేసుకుని తర్వాత చల్లార్చుకుని, లేదంటే సహించినటువంటి మనకు ఎంత వేడి కావాలో అంత వేడి దాన్ని పెట్టుకుని స్నానం చేసిన తర్వాత, లేదంటే స్నానం చేసేక ముందు ఆ నీళ్ళల్లో కలిపి ఆ బకెట్లో కానీ టబ్లో కానీ లేదంటే కలిపేసి ఆ నీళ్ళల్లో స్నానం చేయడం వల్ల ఇద్దరి మధ్య కూడా ఆ యొక్క అన్యోన్యము, ఆ మంచి ఆలోచనలు తయారీ, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే శుక్రుని యొక్క దోషం నివృత్తి అవుతుందన్నమాట. ఇంకా ఎవరికైనా కూడా శుక్ర రకమైన దోషాలు ఉన్నప్పుడు ఇలాంటి చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తుంది తెలియజేస్తూ 10 మంది తెలియజేయండి, లైక్ చేయండి, ఇంకా మంది చూడడానికి అవకాశం అవుతుంది. Thank you very much. God bless you all.